కాకినాడ జిల్లా సామర్లకోట మండలం ఉండూరు గ్రామం నందు గల స్థానిక రైల్వే గేటు వద్ద వల్లూరి దొరబాబు, వల్లూరి సత్యేంద్ర కుమార్ మెమోరియల్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందాల ప్రదర్శన ఆదివారం ఉదయం నుండి సీనియర్ మరియు జూనియర్ విభాగంలో అత్యంత హోరాహోరీగా జరిగాయి. ఈ యొక్క పోటీలలో పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అత్యంత హోరాహోరీగా జరిగినటువంటి ఈ యొక్క ఎడ్ల పరుగు పందాల పోటీలలో సీనియర్ విభాగంలో గుమ్ములూరుకి చెందిన కోర శృతి చౌదరి జోడీ ఎద్దులు ప్రథమ మరియు తృతీయ స్థానంలో నిలవగా, రెండో స్థానంలో అనకాపల్లికి చెందిన పర్వనాయుడు జోడీ ఎద్దులు ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. అదేవిధంగా జూనియర్ విభాగంలో సామర్లకోటకు చెందిన వల్లూరి సత్యేంద్ర కుమార్ జోడీ ఎద్దులు మొదటి మరియు ఐదవ స్థానాన్ని కైవసం చేసుకోగా, వడిసిలేరుకు చెందిన సిద్ధి వినాయక ధరణి శ్రీనివాస్ జోడెద్దులు ద్వితీయ స్థానంలోను, గాడాల గ్రామానికి చెందినటువంటి మద్దాల శ్రీను మూడో స్థానంలోను, వెల్దుర్తి గ్రామానికి చెందిన మొగలి యేసుబాబు జోడి నాలుగవ స్థానంలోనూ నిలిచాయి. వీరికి ముఖ్య అతిథులు చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ యొక్క ఎడ్లు పరుగు పందాల పోటీలను వీక్షించేందుకు రాష్ట్రంలోని నలుమూలల నుండి అనేక మంది ప్రేక్షకులు వచ్చి వీక్షించడం జరిగింది.
స్వామి, కొంచెం లైన్ వెనకాల రావాలి. చక్రం స్వామి, చక్రం వెనక పెట్టాలి. ఎవరున్నా రెడీ అయినా స్వామి చెప్పేస్తున్నాను. రెడీ, 1, 2, 3. రోడ్డుకి ఇరువైపులా దూరంగా జరగండి. రోడ్డు ఇరుగ్గా ఉంది కాబట్టి దయవుంచి రోడ్డుకి ఇరువైపులా దూరంగా జరగండి. ఆగండి, ఆగండి, ఆగండి. రెడీ, 1, 2, 3. వల్లూరు సత్యేంద్ర కుమార్ సామర్లకోట వారు బండి దగ్గరికి రావాలి.
ఒడిసిలేరు ఎడ్ల యజమానులు, ఒడిసిలేరు ఎడ్ల యజమానులు వేదిక వద్దకు రావాలి. అశ్విని గారి చేతుల మీదుగా మేము వాసు గారు, వలసు వాసు గారు. చప్పట్లు కొట్టడా. దేవానంద్ గారు ముయ్యాల.
ఇలా ఇలా చూడమ్మా. ఇలా ఇలాగ ఇలాగ.
సీనియర్ విభాగంలో రెండో. బందరారు, బందరారు, సోదరా, బందరారు.
బండి బయలుదేరి 5 నిమిషములు దాటి ఉన్నది.
బండి వస్తుంది.
బండి వస్తుంది, దూరంగా జరగండి. వస్తుంది.
వల్లూరు సత్యేంద్ర కుమార్ పేరు మీద మరి ఎడ్ల పందాలు, జూనియర్స్, సీనియర్స్ ఎడ్ల పందాలు చాలా పోటీలు జరిగినాయి. ఈ పోటీలో కూడా సీనియర్స్ కూడా మరి విజయ బహుమతులు కూడా పంచిపెట్టడం జరిగింది. మరి సత్యేంద్ర కుమార్ గురించి చెప్పాలంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఎద్దుల మీద అభిమానంతో మరి ఆయన ఎద్దులు మేపుతూ వచ్చాడు. తర్వాత వచ్చేటికి పందానికి మరి ఎద్దులు తయారు చేసి పోటీలో వచ్చి అనేక విజయాలు కూడా సాధించాడు. మరి దురదృష్టం కోసం ఆయన చనిపోవటం, మరి ఆయన చనిపోయిన తర్వాత మరి ఆయన ఇంట్రెస్ట్ని చూసారు కుటుంబ సభ్యులు, పెద్దలు, గ్రామ పెద్దలు, పట్టణ పెద్దలు అందరూ కలిపి, ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇవాళ ఈ ఎద్దులు ఆయన పేరు మీద నడిపించాలని చెప్పి మరి ఈ పోటీలు పెట్టడం జరిగింది. మరి అనాదిగా ఒక 50 సంవత్సరాల నుంచి మన సామర్లకోటలో ఎద్దుల పోటీలు అనాథంగా జరుగుతున్నాయి, 50 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మరి పశువులు మన అంతరించిపోయే పరిస్థితిలో వేళ ఇంకా అభివృద్ధి చెందాలనే సంకల్పంతో ఆ రోజు పెద్దలు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఎద్దుల పోటీలు, అలాగే ఆవులు కూడా అందాల పోటీలు, పాల పోటీలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కో ప్లేస్లో ఒక్కో చోట జరుగుతూ ఉంటాయి. అంటే పశు సంపదను పెంచాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పూర్వం అయితే ఈ పశు సంపద ఉన్న వాళ్ళందరూ కూడా ధనవంతులుగా ఆ రోజు లెక్క పెట్టుకునేవారు. పశు సంపదను బట్టి ధనవంతులని చెప్పేవారు. కానీ ఈరోజు మరి పశువులు మరి మేపడం కోసం, పెంచడం కోసం కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే కాస్ట్ పెరిగిపోవడం, తర్వాత లేబర్ దొరకకపోవడం, ఇవన్నీ ప్రాబ్లం తోటి తగ్గిపోయి వచ్చింది. ఇప్పుడు అందరూ కూడా పాల ప్యాకెట్లకు ఆధారపడిపోయారు. అంచేత పెద్దలందరూ కూడా ఇలాంటి పెద్దలు, పట్టణ పెద్దలు కానీ, రైతులు కానీ, పెద్ద నాయకులు కానీ వీళ్ళందరూ కలిసి నేను ఎంకరేజ్ చేయాలని ఆలోచనతో ఈ పందెల పోటీలు పెట్టడం జరిగింది.